దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు ఈరోజు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం మాట విని బలపరచబడదాం, దైవికంగా దీవించబడదాం. ఆమోసు గ్రంథము 9వ అధ్యాయం 15వ వచనం. వారి దేశమందు నేను వారిని నాటుదును, నేను వారికి ఇచ్చిన దేశంలో నుండి వారు ఇక పెరికివేయబడరని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. అద్భుతమైన గొప్ప వాగ్దాన సందేశం దేవుడు రోజు ఈ పూట తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు నాటగా ఎవడును పెరికివేయలేడు. ఆమెన్. చూడండి, దేవుడు ఒక తలుపు మూయగా దాన్ని ఎవడు తెరవలేడు. అదేవిధంగా దేవుడు తెరవగా దాన్ని ఎవడు మూయలేడు. ఆయన మూస్తే తెరవడం కష్టం, ఆయన తెరిస్తే మూయడం కష్టం. అదే వాగ్దానం ప్రకారంగానే దేవుడు తన ప్రజలను ఏ దేశంలో అయితే వారు ఉండాలని ఆశపడ్డారో ఆ దేశమందు వారిని నాటుతున్నాడు. విత్తనాలు విత్తి దాన్ని మొక్కను తీసుకొచ్చి నాటుతా ఉన్నాడు. ఆ దేశంలో వారిని నాటి ఇక ఎవరు కూడా దాన్ని పెరికివేయబడకుండా దేవుడు కాపాడుతాడు. నేను వారికి ఇచ్చిన దేశంలో నుండి వారు ఇక పెరికివేయబడరని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అద్భుతమైన విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. నేను నిన్ను నాటుదును, దాన్ని నీకు ఎవడు పెరికివేయడు. ఆమెన్. నీవు చేసే పని ఏదైనా కావచ్చు, దాన్ని దేవుడు సఫలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. నేను నిన్ను నాటుతాను. ఎవరో కాదు నాటేది, ఎవరో కాదు విత్తేది. నేను నా మాట ద్వారా, నా విత్తనము అనే వాక్యం ద్వారా నేను నిన్ను నాటుతా ఉన్నాను. దాన్ని శత్రువు ఎంత మాత్రం పెరికివేయలేడు. ఎందుకంటే శత్రువుకు ఆ ధైర్యం లేదు. నాటేది ఎవరు? దేవుడు. విత్తేది ఎవరు? దేవుడే, మానవుడు కాదు. దేవుడు నిన్ను నాటుతా ఉన్నాడు. స్థిరంగా ఉండు, ధైర్యంగా ఉండు. దేవుడు నీకోసం ఈరోజు ఈ పూట ఈ వాక్యాన్ని, వాగ్దానాన్ని అందింపజేస్తా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడి నుంచి ఈ మాట వింటున్నా కానీ నీ జీవితంలో ఒక గొప్ప అద్భుతాన్ని చేయడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆశపడినట్లయితే తప్పకుండా ఈ వాగ్దానాన్ని జీవితం నెరవేర్చబడుతుంది. ఎస్, ఆమె నా జీవితంలో వాక్యం నెరవేర్చబడాలని చెప్పు. దేవుడు నాటుతున్నాడు, నిన్ను ఎవడు పెరికివేస్తాడు? దేవుడు నాటుతా ఉన్నాడు. నీకు ఆరోగ్యాన్ని దేవుడు నాటుతా ఉన్నాడు. నీ జాబ్ని దేవుడు నాటుతా ఉన్నాడు. నీ సంతోషం దేవుడు నాటుతా ఉన్నాడు. నీ సమాధానాన్ని దేవుడు నాటుతా ఉన్నాడు. దుష్టుడు పెరిగివేయడానికి వస్తాడు, కానీ ఇది దేవుడు నాటాడు కనుక నేను దీన్ని పెరికివేయను అని చెప్పేసి వాడు పారిపోతాడు. ఎందుకంటే దేవుని హస్తం ఉంది. ఈరోజు నీ జీవితంలో నువ్వు సొంతంగా నాటుతా ఉన్నావు, నువ్వు సొంతంగా అనేక ప్రయత్నాలు చేస్తున్నావు. సంతోషం కొరకు, సమాధానం కొరకు, ఆరోగ్యం కొరకు, ఆశీర్వాదం కొరకు, ఐశ్వర్యముల కొరకు, జాబ్ కొరకు, బిజినెస్ మంచిగా ఉండాలని, కుటుంబం మంచిగా ఉండాలని అన్ని రకాల నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు ప్రయత్నం చేస్తే వ్యర్థం. దేవుడు నాటాలి, దేవుడు చేయాలి, దేవుడు అప్పచెప్పు. యుద్ధం యెహోవాదే అని చెప్పేసి ముందు సాగిన దావీదు జీవితం అద్భుతం జరగలేదా? ఇది నువ్వు చేసే పనిలో దేవుడు యుద్ధం దేవుడు కలగ చేసుకొని నీకు విజయం అనుగ్రహిస్తాడు. కనుక ఈ విషయాన్ని నమ్ము, అవిశ్వాసంలోకి వెళ్ళకు, ధైర్యంగా ఉండు. నీ జీవితంలో అద్భుతం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడని నమ్ము. ఆయన నాటేది ఆయన కనుక శత్రువు పెరికి వేయడానికి అవకాశం లేదు. దుష్టుడు ప్రయత్నం చేస్తాడు, ప్రయత్నం వస్తాడు, కానీ ఓహో ఇది దేవుడు నాటాడు కదా, ఇది వీళ్ళు నాటింది కాదు, కనుక దేవుడు ఇచ్చాడు వీళ్ళకి సంతోషం, సమాధానం, ఆరోగ్యం, ఆశీర్వాదం, వీరికి నేనుగా ఇది తీసేయాలని చెప్పేసి సాధారణ పారిపోతాడు. ఎందుకంటే దేవుడు హస్తం ఉన్నది అక్కడ, దేవుడిని చుట్టూ ఉంటున్నాడు, దేవుడిని పక్షి నిలబడబోతున్నాడు, దేవుడికి అద్భుతం చేయబోతున్నాడు. నమ్ము, విశ్వసించు, ఆమేనని చెప్పు. ఈ అద్భుతం నీ జీవితం నెరవేర్చబడును కాక. దేవుడు కలగజేసుకుని నాటి నిన్ను ఆయన నాటితే ఎంత గొప్ప ఆశీర్వాదం ఉంటుందండి. నువ్వు నాటితేనే 30, 60, 100 ఆశీర్వాదం అన్నాడు. మరి దేవుడు నాటితే ఎలా ఉంటుంది? దేవుడు నాటితే ఓ అద్భుతం, లెక్క పెట్టలేనంత విస్తారమైన పంటను నువ్వు చూడబోతున్నావు. కనుక ఈ వాగ్దానాన్ని నమ్మండి, తద్వారా దైవిక దీవెనలు పొందుకొని దేవుని నామ మహిమార్థమే జీవించండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఇచ్చిన దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు మన జీవితంలో నెరవేర్చును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన విశ్వాసంతో ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రములు. అద్భుతమైన శ్రేష్టమైన చక్కటి వాగ్దానము మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా ఈ వాగ్దానం నెరవేర్చండి. ఇది మీ విన్న క్షణం నుండే మా జీవితంలో అద్భుతం జరుగును గాక. అట్టి కృపాభాగ్యాన్ని దయచేసి మహిమా ఘనత ప్రభావం పొందుకొని సహాయం దయచేయమని, ఇక నుండి మా జీవితంలో గొప్ప వెలుగులు దయచేయండి తండ్రి. అయ్యా, సాతాను దుష్టుడు అనేక మార్లు మమ్మల్ని అయ్యా పెరికివేయాలని, తీసివేయాలని, నాశనం చేయాలని చూస్తూ ఉన్నాడు. మాకు సంతోషం లేకుండా, సమాధానం లేకుండా, ఆరోగ్యం లేకుండా, ఆశీర్వాదం లేకుండా చేయాలని చూస్తున్నాడు. కానీ నీవు నాటి అయ్యా మమ్మల్ని స్థిరపరిచి బలపరిచి లేవనెత్తి ఆశీర్వదించమని, ఈ వాగ్దానం మా జీవితం నెరవేర్చమని యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.